జానిమియా గారు, అదేవిధంగా త్రీ టౌన్ ఏరియా కార్యదర్శి నూనె శశి గారు, వన్ టౌన్ ఏరియా కార్యదర్శి కామ్రేడ్ వరద నరసింహారావు గారు, టూ టౌన్ ఏరియా కార్యదర్శి కామ్రేడ్ యానాల సాంబశివరెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క మహాసభకు వచ్చేసినటువంటి ప్రతి ఒక్క కామ్రేడ్స్కి విప్లవ అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ మహాసభలో వాస్తవంగా అందరూ అందరితోని కలిసినటువంటి వ్యక్తులే కామ్రేడ్ కుమారు, శశి, మన శ్రీధరు, తర్వాత మన నాగరాజు, తర్వాత ఇంకా ఉన్నవాళ్ళంతా కొన్ని పాత మక్కలు మల్లేష్ అన్న సీనియర్స్, తర్వాత సత్యం గారు, సత్యనారాయణ గారు, మన కొలిపి సత్యం గారు, మన కోటి, అందరూ నాకు గుర్తుంది. కామ్రేడ్ మన సీనియర్ మన సలాం గారు కార్యదర్శిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఎక్కువ భాగం మేము లేస్తే కామ్రేడ్ దిగువ ముంగత మనతో పాటుగా ఉన్నటువంటి కామ్రేడ్ రాజ్ కుమార్, ఎప్పుడు మేము భాష మహబూబ్ భాష లేస్తే ఈ ప్రాంతంలోనే ఎక్కువ భాగం వీళ్ళతోనే నేను ఎక్కువ కలిసి తిరిగేవాడిని. ఇది నిజంగా ఇది అనిపిస్తూ ఉంది. కాకపోతే సరే, ఈ ప్రాంతంలో ఇంకా పార్టీ బలోపేతం కావాల్సినటువంటి అవసరం ఉంది. అది ఏదైనా ఇందాక పెద్దలు పార్టీ నిర్మాణం గత ఖాతా మొత్తం చెప్పడం జరిగింది, దాంట్లో పోవట్లేదు నేను. ఏదున్నా ఇందాక కాబట్టి శశి గారు చెప్పారు, ఈ ప్రాంతంలో ఏదైనా ప్రజా పోరాటాలు సమస్య పైన పోరాటం చేయడం వల్లనే ఈ పార్టీ బలోపేతం అయింది తప్ప ఇంకోటి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తను చెప్పింది ఇందాక ఒక సమస్య పైన ఆ సమస్య ఎందుకు అది పరిష్కారం కావట్లేదనే దాని మీద పార్టీ తీసుకున్నటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినప్పుడు దాని ద్వారా ఎట్లా ఫలితం పొందాం అనేది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా ఇప్పుడున్నటువంటి నాయకత్వం, కొత్తగా ఎన్నుకునేటువంటి నాయకత్వం దాని వైపున ప్రయాణం చేసి ఈ ప్రాంతంలో ఇంకా పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక చెప్పారు ఏడు డివిజన్లు ఈ ప్రాంతంలో కార్యదర్శులుగా వేయడం జరిగిందని. ఇంకా ఉన్నటువంటి దాంట్లో మనకి ఇద్దరు, ఒక్కరు, ముగ్గురు ఏడ దొరుకుతాడా ఉన్నటువంటి డివిజన్లో ప్రతి డివిజన్లలో వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పారు, ఈ ప్రాంతంలో ఇది నిజంగా ఒక బంగారు బాతుగుడ్డు లాంటి ప్రాంతం త్రీ టౌన్ ఏరియా. ఎంతో మందికి నిజంగానే ఎన్నో కాబట్టి మన సంగయ్య గారు అయితే, లేకపోతే మన సత్యనారాయణ గారు, శశి గారు ఇందాక చెప్పారు వాళ్ళు గతంలో జరిగినటువంటి మహాసభలలో వాళ్ళ పాత్ర ఏంటనేది కూడా. అదే పద్ధతిలో ఇప్పుడున్నటువంటి కొత్తగా ఎన్నికయ్యేటువంటి వారిని ఎన్నిక అయిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో ఏదైనా మనకి పదవులు వస్తాయా రావా అనేది అందరికి తెలిసినటువంటి విష- విషయమే. కాకపోతే నేను ఒకటే చెప్తున్నా, ఈ కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయడమే ఒక గొప్పతనం. మనం ఏది ఆశించి చేయట్లేదు. కాబట్టి అదే పద్ధతిలో ఏదన్నా సమస్య మన కామ్రేడ్కి ఎవరికైనా వస్తే ఆ సమస్య పైన మనం ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది ఆ సమస్య పైన అతనికి అండగా మనం పోరాటం కానీ మోరల్ సపోర్ట్ కానీ అందించినప్పుడు ఖచ్చితంగా కామ్రేడ్ మన అమ్మటి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఆ వైపున అందరూ ప్రయాణం చేసి కొత్తగా ఎన్నిక ఎన్నికయ్యేటువంటి నాయకత్వానికి మరో మరొకసారి నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచిగా ఈ ప్రాంతంలో పార్టీని బలోపేతం చేయడం కోసం ఈ నాయకత్వం పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియ.